మొత్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. ఏంటి 2 ఏళ్ల కాలం పాటు అలా చూస్తూ గడిచిపోయిందే తప్ప ఇచ్చిన గ్యారంటీలు, హామీలు, డిక్లరేషన్స్ ఎవరు ప్రజలు ఎవరు అడగట్లేదా? లేకపోతే ప్రజలు మర్చిపోయారా? ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా పెద్దగా దీన్ని పట్టించుకోవట్లేదా?
మా తెలుగులో సామెత ఉంది, మెడకుబడ్డ పాము కరవక మానదని. ఇప్పుడు తెలంగాణ ప్రజల పరిస్థితి కానీ బీజేపీ పరిస్థితి కానీ ఈరోజు ఈ యొక్క టోటల్ ఇన్కాంపిటెంట్ ప్రభుత్వాన్ని భరించక తప్పదు అనే నిరుత్సాహంతో నిర్వేదంతో ఉన్నారు తప్పితే అందరూ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, నెక్స్ట్ ఇప్పుడు అసెంబ్లీ వస్తుందా, గుణపాఠం చెప్తామని ఉన్నారు. సెకండ్ ఇంకోటి ఏమైందంటే బహాటగా ముఖ్యమంత్రి సడన్గా ఏంటంటే ఎవరైనా పని చేయలేనప్పుడు కొంత గిల్టీ కాన్షియస్నెస్ ఉంటుంది. ఈ ముఖ్యమంత్రికి అలాంటి గిల్టు కాన్షియస్నెస్ అను పదాలు ఆయన డిక్షనరీలో లేవు. ప్రజలే మోసం చేయటమే నా యొక్క రాజకీయ తత్వం అని భావించిన వాళ్ళ గురించి ప్రజలు కూడా ఏమనుకుంటారు? ఇప్పుడు ఏమంటారు, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ప్రజలు అడిగిననుకో, సంఘాలు అడిగిననుకో, పుట్టగోస్త కూడా నా దగ్గర రూపాయి చెల్లదు అని మొండి బకాయి అంటారు కదా, మొండి బకాయి వేసిన వాడిని ఏమంటారు? అందుకొరకే యావత్ తెలంగాణ ప్రజలు అన్ని sections, let it be students, రైతులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ అందరూ ఒక నిర్వేదంలో ఉన్నారు. దాని ఫలితమే ఈరోజు తెలంగాణ 4th or 5th time డిఫ్లేషన్కి వెళ్ళింది. డిఫ్లేషన్ అంటే ఎప్పుడైతే ప్రజల దగ్గర అసలు డబ్బు ఉండదో, కొనుగోలు శక్తి 0 కంటే తక్కువ అవుతుందో దాన్ని డిఫ్లేషన్ అంటారు. అది one of the worst economic situation. అది తెలంగాణలో ఉన్నది.
అంటే ఓ పక్క నుంచి వీళ్ళు నిధులు లేవు అంటూనే గ్లోబల్ సమ్మిట్ పెట్టారు. అంతకుముందు జీసీసీ ఒకటి, దాని తర్వాత మెస్సీని తీసుకొచ్చి హైదరాబాద్లో ఫుట్బాల్ ఆడించడం, ఈ రకంగా ఇవన్నీ చూసుకుంటే మరేంటి?
మాకు అదే ఇంకో తెలుగులో సామెత ఉంది కదా, తినటానికి మెతుకుండదు కానీ మీసాలకు సంపంగ నూనె అని ఒక తెలుగులో సామెత ఉంది. ఎగ్జాక్ట్లీ ఏమవుతుందంటే ఎప్పుడైతే వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ పర్ఫార్మెన్స్ వీక్ ఉంటుందో పబ్లిసిటీ పీక్ ఉంటుంది. ఆ పబ్లిసిటీ కొరకు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు పబ్లిసిటీతోని కొంత ప్రజల్ని కానీ పార్టీలను కానీ డైవర్ట్ చేస్తున్నామనే ఒక భ్రమలో వాళ్ళు ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు, మోకా కొరకు వెయిట్ చేస్తున్నారు.
అంటే ఎలక్షన్స్ కొరకు ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారని మీరు అంటున్నారు. బట్ బేసిక్గా చూసుకున్నట్లయితే కనుక ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ సత్తా చాటినప్పటికీ ఇటు యూసఫ్ కూడా బైపోల్ కానివ్వండి, లేకపోతే మొన్న మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లో ఏమన్నా అంటే లైక్ కొంచెం డీప్ డిప్రెషన్లో ఉండి ఎక్కువగా ప్రచారం చేయలేకపోయిందా?
అది తప్పమ్మా. ఇప్పుడు జూబ్లీహిల్స్ అనేది డిఫరెంట్, ఎందుకంటే ఎప్పుడైనా కూడా అధికార పార్టీకే బై ఎలక్షన్స్ మొగ్గుగుంటాయి ఎక్కువ వరకు. అండ్ జూబ్లీహిల్స్లో ఎప్పుడు కూడా మాకు 5% ఓటు దాటలేదు, ఎక్సెప్ట్ లాస్ట్ ఎంపీ ఎలక్షన్ తప్పితే. సో అండ్ ఆర్గనైజేషన్ ప్రకారం కూడా ఉండదు. సెకండ్ ఏంటంటే ముఖ్యమంత్రికి అది చావో రేవో, అంతవరకు తన సర్వశక్తులు, అధికార బలం, ఆర్థిక బలం, అంగబలం అన్నిటి ఉపయోగించుకొని ఏదో చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు బయటకు వెళ్ళబడ్డాడు. కానీ అది గెలుపు గెలుపు కాదు. సర్పంచ్కి ఎలక్షన్స్ వస్తే మీరు లోకల్ బాడీస్ని ప్రభుత్వ గీటురాయిగా అనకండి, ఎందుకంటే లోకల్ బాడీస్లో ఎప్పుడైనా కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే లోకల్ బాడీస్ సర్వైవలే ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫండ్స్ కానీ, లోకల్ ఎమ్మెల్యేస్ ఆధారం కానీ అధికార పార్టీ మీద ఆధారపడి ఉంటుంది. అందుకొరకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి అభ్యర్థులు ఖర్చుకు జంకుతారు. సెకండ్ ఇంకోటి ఏంటంటే దీనికి మనకు ఎలక్షన్ ఫలితాలకు ఎలాంటి సంబంధం లేదు నెక్స్ట్ అసెంబ్లీలో. ఎందుకంటే మీకు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ఏపీలో 95% సీట్స్ గెలిచాడు, 95%. బట్ అసెంబ్లీకి వచ్చే వరకు 11 ఎమ్మెల్యే స్థానాలకు.
అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన నేతలు ఎక్కువగా కూడా గెలిచినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
అదేవిధంగా చెప్పేది నేను చెప్తాను నెక్స్ట్. లేదమ్మా, చెప్పేది. ఈవెన్ మన టీఆర్ఎస్లో ఉన్నప్పుడు, మొన్న ఓడిపోయినప్పుడు కూడా 85% లోకల్ బాడీస్ టీఆర్ఎస్ చేతిలో ఉండే. జెడ్పీ చైర్మన్స్ 32 జెడ్పీ చైర్మన్లు టీఆర్ఎస్ఏ ఉండే. అందుకొరకు దీనికి అసెంబ్లీకి పొంతనం ఉండదు. ఎందుకంటే దాంట్లో 95% గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి 11 ఎమ్మెల్యేలకు పరిమితమైంది. అంటే దాన్ని బట్టి not even 10%, not even 10% MLAs. దాన్ని బట్టి ప్రజలు తగినటువంటి గుణపాఠం వచ్చే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి బలంగా చెప్తారు. అండ్ సెకండ్ బీజేపీకి వస్తే మన బీజేపీ పర్ఫార్మెన్స్ తీసుకుంటే కూడా గతంలో మా భువనగిరి పార్లమెంటే తీసుకుంటే ఓన్లీ 6 సర్పంచులు ఉండే. ఈరోజు దాదాపు 30 పైచీలు గెలిచారు. దాదాపు 700 మంది వార్డు మెంబర్లు గెలిచారు. అండ్ దాదాపు నాకు ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ఇంకా పూర్తిగా రాలేదు, దాదాపు 400 దాకా ఉప సర్పంచులు గెలిచారు. అంటే అది 100 to 200% కంటే ఎక్కువ బెటర్. గతం మొత్తం రాష్ట్రంలో 165 సర్పంచులు ఉండే, ఇప్పుడు దాదాపు 800 సర్పంచులు గెలిచారు. అది సెకండ్
బీజేపీ పార్టీ బలపరిచిన
బీజేపీ బలపరిచింది. ప్లస్ చాలామంది ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ మా దగ్గర బలమైనటువంటి అభ్యర్థులు లేక పెట్టి చాలామంది 3000 మెంబర్స్ గెలిచారు. అందులో చాలామంది బీజేపీ బలపరిచిన క్యాండిడేట్స్ ఉన్నారు. ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు లోకల్ బాడీస్లో ఏంటంటే సర్పంచ్లో ఫస్ట్ క్యాష్, Second caste, third candidate, fourth cadre, fifth character. ఈ ఐదు కలిస్తేనే గెలుస్తాం. ఒట్టి మంచితనంతో గెలవం, ఒట్టి క్యాస్ట్తో గెలవం, ఒట్టి క్యాడర్తో కూడా గెలవం. అండ్ బీజేపీ అనేది బీద పార్టీ, అంటే నాయకులందరూ బీద పార్టీ. ఒక్కసారి కూడా ప్రభుత్వంలోకి రాలేదు. అయినా కూడా ఈసారి అద్భుతమైనటువంటి ప్రదర్శన మా దృష్టిలో. ఇదివరకు బీజేపీ వాళ్ళు అసలు మొత్తం అసెంబ్లీలో ఒక్కళ్ళు ఇద్దరు కూడా నామినేషన్ అయిపోయేది, ఇది దాదాపు 30-40% వేశారు. మేము పోటీ చేసిన దాంట్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కంటే అధికంగా గెలిచాం. అంటే మేము నెంబర్ ఆఫ్ సీట్స్ పోటీ చేసి స్ట్రైకింగ్ రేటు హయ్యెస్ట్ బీజేపీది. అందుకొరకు బీజేపీ అనేది ప్రజల గుండెల్లో ఉంది. ప్రజలు బీజేపీని ఆల్టర్నేటివ్గా చూస్తున్నారు.
అంటే దీనికి కారణం ఇప్పుడు ఏవైతే చిన్న చిన్న వైఫల్యాలు ఉన్నాయో ప్రశ్నించడంలో కానివ్వండి, లేకపోతే ఈ ప్రచారంలో కానివ్వండి, ఇలాంటివన్నీ తెలంగాణ బీజేపీ అధిష్టాన నిర్ణయాలు కరెక్ట్గా లేకపోవడం వల్లే ఇలా అవుతుంది అని చెప్పేసి అని బయట అనుకుంటున్నారు మాట. దీనికి మీ సమాధానం ఏంటి సార్?
ప్రతి సమాధానం నేను టీవీ ముందర ఇవ్వలేను కదా.
<laughs>
ప్రతి సమాధానం ప్రజలు అనుకున్న దాంట్లో తప్పు ఉందని అయితే నేను అనుకోవట్లేదు. అది నా చేతిలో ఉన్నది కూడా కాదు.
ఓకే. బీజేపీలో అందరూ అధినాయకులే. సో అంటే ఏదైతే అందుకే సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, సరైన రీతిలో వెళ్ళలేకపోతున్నారు అన్న కామెంట్ కూడా వినపడుతుంది.
నో, డెఫినెట్లీ నేనేమి దాన్ని కాదంటలేదు కదమ్మా. ప్రజల్లో ఏంటంటే బీజేపీకి అవకాశం ఇవ్వాలని ఉంది. బీజేపీ అనుకున్న స్థాయిలో వీళ్ళు విజృంభించట్లేదు అనేదే కదా నువ్వు చెప్పేది. అది ఉన్నది, ఆ ఫీలింగ్ అనేది ప్రజల్లో ఉన్నదని మాకు కూడా తెలుసు. సో కాలం 3 years ఇంకా ఉంది కదా, 3 years ఉంది కదా, టైం ఉంది కదా.
మీరు ఒప్పుకుంటున్నారైతే?
ఇప్పుడే ఊరికి తర్వాత చితకలా పడితే కష్టం కదా.